యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం ఆలయ ఉద్ఘాటన అనంతరం రెండవసారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముస్తాబవుతుంది. ఈ నెల పదకొండు నుంచి ఇరవై ఒకటివ తేదీ వరకు నిర్వహించనున్న వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఆయా శాఖల అధికారులతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆలయ ఈవో రామకృష్ణారావు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, దేవస్థాన అధికారులు ఈఈ రామారావు, DO Bhaskar, ఏఈఓలు గజ్వేల్ రమేష్ బాబు, రామ్మోహన్ రావు, శ్రవణ్ కుమార్, గజ్వెల్లి రఘు, ఆలయ ప్రధాన అర్చకులు నల్లందిగల లక్ష్మీ నరసింహాచార్యులు, కాండూరి వెంకటాచార్యులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు స్వయంగా విచ్చేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని స్వస్తి వాచనాన్ని ప్రారంభిస్తారు. ఇది నిజమైన స్వస్తి వాచనం. ప్రారంభింపబడేటువంటి ఉత్సవాలు, అలంకారాలు, స్వామివారి యొక్క వైదుష్యాలు ఇవన్నీ కూడా లోకోత్తరమైనటువంటి వైభవంతో జరుగుతాయి. అటు సంగీత, సాహిత్య, ధార్మిక సమ్మేళనాలు జరుగుతాయి. ప్రధానమైనటువంటి ఘట్టాలు పదిహేడో తారీఖు స్వస్తివాచనము, పద్దెనిమిది స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము, పంతొమ్మిది దివ్య విమాన రథోత్సవం. ఇవన్నీ కూడా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రయుక్తముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తర వైభవంతో జరుగుతాయి. భక్తులందరికీ ఆస్థానం వారి పక్షాన స్వాగతం, సుస్వాగతం, స్వస్తి.
జిల్లా యందు ఈ నెల ఇరవై ఈ నెల పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రథమ పూజ పదవ తారీఖు నాడు స్టార్ట్ పదకొండవ తారీఖు నాడు స్టార్ట్ అవుతుంది. తర్వాత విశ్వక్సేన ఆరాధన అనేది ఉంటుంది. తర్వాత పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు ముఖ్యమైనటువంటి రోజులు. పదిహేడు నాడు స్వామివారి ఎదుర్కోలుత్సవాలు, పద్దెనిమిది నాడు స్వామివారి కళ్యాణము, పంతొమ్మిది నాడు వచ్చేసి దివ్య విమాన రథోత్సవ కార్యక్రమం ఉంటాయి. తర్వాత చివరి రోజు మన శ్రీచక్ర స్నానము, దాని దాని అనుగుణంగా మన శతఘటాభిషేక కార్యక్రమాలు ఉంటాయి. ఇట్లన్నింటిలో భక్తులు వచ్చి పాల్గొని ఎవరికి ఎలాంటి ఆటంకాలు కాకుండా పోవాలని మేము కోరుకుంటున్నాం. స్వామివారి కళ్యాణం జరిగే దగ్గర డయాస్ ఏర్పాటు చేశాము. డయాస్లో కూడా వివాహము చేయించే వారికి, విఐపీలకు, వివిఐపీలకు, ప్రెస్ వారికి అందరికి కూడా స కేటాయించడం జరిగింది, స్థలాలు కేటాయించడం జరిగింది. వాటన్నింటినీ ఉపయోగించుకొని అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని.